హాయ్ అండి, welcome back to my channel Tenali Pilla vlogs. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా తినేదానికన్నా ఒక 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. ఇది వేడివేడన్నంలో పచ్చడి వేసి నెయ్యి వేసి పెడితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ముల్లంగులు నేను ఈ 2 తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీ ఆఫ్ ముల్లంగులతో నేను పచ్చడి చేస్తున్నాను. మీరు మీ ఇష్టం వచ్చినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. మంచిగా ఇవి అయితే కట్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్లో ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ముల్లంగిలకి కొంచెం పైన మట్టిలాగా ఉంటుందన్నమాట. అందుకనేసి మనం వీటిని ఇప్పుడు పీల్ చేసుకోవాలి పీలర్తో. ఇలా రెండు వైపులా మంచిగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని పీలర్తో పీల్ చేయాలన్నమాట. లేదు మీకు అంతగా మట్టి ఏం లేదు అనుకుంటే మంచిగా వాష్ చేసేసుకోండి, పైన మట్టి అనేది ఏం లేకుండా. నాకు కానీ వాష్ చేసిన లైట్గా బ్రౌనిష్ కలర్లో ఉంటుంది అనేసి నేనైతే మంచిగా ఇలా పీల్ చేసేసుకుంటున్నాను. పీల్ చేసుకుంటేనే ఇంకా మంచిది, ఉన్న మట్టి అంతా వెళ్ళిపోతుంది ఒక స్లైసెస్తో. ఇంకా ఇలాగా అన్నీ పీల్ చేసుకున్నాక రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వీటిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడు మంచిగా మనకు ఆయిల్లో ఫ్రై అవ్వడానికైనా దేనికైనా చాలా బాగుంటుంది అనమాట. చాలా సులువుగా ఉంటుంది. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసుకొని కొంచెం కొంచెం చిన్నగా ఒక మీడియం సైజ్ లాగా కట్ చేసేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రై అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకనేసి మంచిగా ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఫ్రై అయిపోతుంది అనమాట. మంచిగా ఇలా కట్ చేసుకోవాలి. ముల్లంగులు ఎక్కువ మనం సాంబార్లోనే లేకపోతే అట్లా వేస్తేనే తింటాం కదా, కానీ సాంబార్లో వేసినా కానీ కొంతమంది తినడానికి అసలు ఇష్టపడరు. అయితే ఒకసారి ఇలా ముల్లంగులతో ఈ పచ్చడి చేయండి, అసలు మీరు చెప్పేదాకా వాళ్ళు కనిపెట్టలేరనమాట ముల్లంగులతో చేసామని. చూశారు కదా, ఇలా అన్ని సన్నగా కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనకు దీనికి కావాల్సిన ఫస్ట్ మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 10 ఎండుమిర్చి అయితే ఇలా తుంచుకొని వేసుకున్నాను. తుంచుకొని వేసుకోవడం వల్ల మంచిగా లోపల దాకా ఎండుమిర్చి అనేది ఫ్రై అవుతుంది. నేను వీటన్నిటిని డ్రై రోస్ట్ చేస్తున్నాను, ఆయిల్ వేయకుండా. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను ఇందులో పల్లీలు కూడా వేసుకుంటాను, కాకపోతే నాకు పల్లీలు ఆల్రెడీ నేను వేయించుకొని పెట్టుకునే ఉన్నాయన్నమాట. అందుకని నేను వేయట్లేదు. మీరైతే పల్లీలు ఈ స్టేజ్లో వేయించుకొని కాకుండా పచ్చి అయితే ఈ స్టేజ్లో వేసేసుకోండి. చెప్పాను కదా ఆల్రెడీ నేను రోస్టెడ్ పల్లి నా దగ్గర ఉంది కాబట్టి నేను లాస్ట్లో దింపుతాము అనంగా ఒక 2 మినిట్స్ 1 మినిట్ ముందు వేసుకున్నాను అనమాట. అంటే ఒక ఎండుమిర్చి బ్రౌనిష్ వస్తుంది అనంగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకొకసారి ఫ్రై అవ్వడానికి అంతే అనమాట. మీ దగ్గర కనుక వేయించిన పల్లీలు లేకపోతే ముందే వేసుకొని పల్లీలు అయితే ఇలా మంచిగా వేయించుకోండి. మసాలాలన్నీ మంచిగా వేయగాక ఒక పక్కకు తీసుకొని పెట్టేసుకుందాం. ఈలో పై చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ దాకా నూనె వేసుకొని ముల్లంగులు అయితే వేసుకోవాలన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుంది అనమాట. కాబట్టి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చిన్నగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటినైతే ఫ్రై చేయాలన్నమాట. అలా అని అంతే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగుకి పట్టేస్తుంది. కాబట్టి ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ముల్లంగులు. ముల్లంగులు టేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయితేనే పచ్చడి కూడా టేస్ట్ ఉంటుంది. లేదు కొంచెం పచ్చి పచ్చిగా ఉంది అంటే మాత్రం పచ్చడి అస్సలు బాగోదని గుర్తుంచుకోండి. మెయిన్లీ ఈ ముల్లంగులు వేయించుకునే దగ్గరే ఉంటుందన్నమాట. ఈ ముల్లంగిని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అన్నదాకా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది అన్నప్పుడు మనం ఇందులో అయితే ఆనియన్ పెటల్స్ వేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ ఒక 2 ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే బారుగా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పీసెస్లో అయినా చేసుకోవచ్చు. దీంతో పాటు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. దీంతో పాటు ఒక 4-5 రెమ్మలు ఎల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, చింతపండు మంచిగా ఫ్రై అవ్వాలి. ఈలోపు ముల్లంగి కూడా మంచిగా ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట. ముల్లంగి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనగా ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసేసేయండి. మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుంటూ అన్నీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకైతే మనం పసుపు వేసుకుందాము. పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అప్పుడు ఇంకా పసుపు పచ్చివాసన కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనమాట. నేనైతే రాళ్ళుప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకునేటట్టయితే మీరు మిక్సీలో వేసుకునేటప్పుడు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. నేను రాళ్ళుప్పు వేస్తున్నాను కాబట్టి ఈ స్టేజ్లోనే వేసేస్తున్నాను. వేసి ఒక 1 మినిట్ ఉంచేసి కట్టేసుకోవడమే. ముల్లంగులకి మంచిగా సాల్ట్ పడుతుందన్నమాట. మీరు సాల్ట్ అయినా కానీ ఈ స్టేజ్లో వేసుకోండి, ముల్లంగులకి మంచిగా పడుతుంది. మీ ఇష్టం, మీరు మిక్సీలో కావాలన్నా వేసేసుకోవచ్చు. కానీ రాళ్ళుప్పు మాత్రం ఇలానే వేసుకోండి, డైరెక్ట్గా వేయకండి. ఎందుకంటే మనం కోర్స్ బ్లెండ్ చేస్తాం కాబట్టి మళ్ళీ రాళ్ళుప్పు అయితే అక్కడక్కడే ఉండిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఇలా మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా చల్లార్చుకోవాలి. ఈ లోపు అయితే ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ దినుసులు, వీటినైతే కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పౌడర్గా కాకుండా ఇలా కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకున్న దాంట్లో మనం ముల్లంగి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా దీన్ని కూడా బరకగానే మిక్సీ వేసుకోవాలి, మరీ స్మూత్గా వేసుకోకూడదు అనమాట. లేదు అనుకుంటే మీరు రోట్లో నూరుకోవాలన్నా నూరుకోవచ్చు. నేనైతే ఇప్పటికి మిక్సీ వేసేసాను. చూసారు కదా, ఇలా బరకగా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తాలింపు పెట్టేసుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు పెట్టకపోయినా కానీ ఏం కాదనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపు పెట్టేసుకోండి. ఒకసారి ఇలా ముల్లంగి పచ్చడి అయితే ట్రై చేయండి. చాలా సార్లు మనం ఎక్కువ రోటి పచ్చళ్ళు అలా చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా ముల్లంగి పచ్చడి కూడా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా రెసిపీ కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకే, బాయ్, వస్తాను. నచ్చితే మాత్రం ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు.
నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుసుకుందాం. ఒక బాయ్.